హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? కస్టమర్ మనకి 6 kgs అయితే బటర్ క్రీమ్ కేక్ అయితే ఆర్డర్ని కన్ఫర్మ్ చేశారు 2 డేస్ ముందే. సో కస్టమర్ అన్నది ఏంటంటే కూల్ కేక్ అయితే వద్దు, ఎందుకంటే నేను ఎర్లీ మార్నింగ్ 5కి ఇలాగా బాబా బర్త్డేకి కటింగ్ అవుతుంది. సో మేము వచ్చేసి ఫ్రిడ్జ్లు అవి మాకు అవైలబుల్గా ఉండవు, నార్మల్ కేకే కావాలి. కానీ కలర్ అయితే కస్టమర్ చెప్పారండి ఏ కలర్ కావాలో. సో 6 kgs అనేసరికి టెన్షన్ పడతాం కదా, ఎలా చేయాలి ఏంటి అనేది. సో నేను అలాగే టెన్షన్ పడ్డాను. కానీ 6 kgs వచ్చేసి టిన్ అయితే మనకి మన హోమ్ బేకర్స్ దగ్గర అయితే ఓవెన్లో అది దొరకదు కదా, టిన్ దొరికినా సరే. సో 6 kgsకి టిన్ను కూడా ఉండదు, 2 or 3 kgsతోనే లాస్ట్ అనమాట. నా దగ్గర ఆల్రెడీ 2 kgs టిన్ అయితే ఉందన్నమాట, 12 ఇంచెస్ది. సో దాంట్లో నేను బేక్ చేసుకున్నాను 3 టైమ్స్. బేక్ చేసుకుంటే నాకు కేక్ వెయిట్ వచ్చేసి 4 kgs above వచ్చిందండి. సో అప్పుడు నేను వచ్చేసి బటర్ క్రీమ్ని మిగతా క్వాంటిటీ వచ్చేసి మిగతా 2.5 ఇలా వచ్చేసి నేను క్రీమ్ ఫిల్లింగ్ అయితే చేశానన్నమాట, అంటే బటర్ని. సో నేను వచ్చేసి ఫస్ట్ ఐసింగ్ని అయితే చేసుకున్నాను. క్రీమ్ అంతా సరే బేస్కి కొంచెం నీట్గా అప్లై చేసుకొని కేక్కి మధ్యలో పీసెస్ అటాచ్ చేసాం కదా, దానికి కూడా మనం క్రీమ్ని అయితే అప్లై చేసాము. ఎందుకంటే మనకి ట్రావెలింగ్లో డిస్టర్బ్ అవ్వదన్నమాట, పీసెస్ అనేవి జరగకుండా గట్టిగా అంటిపెట్టుకుని ఉండడానికి మధ్యలో క్రీమ్ అయితే పెట్టాను, బటర్ క్రీమ్ని. సో కస్టమర్ మనకి ఈ రోజ్ పింక్ కలర్ అయితే కావాలని చెప్పారు. సో కస్టమర్ చెప్పిన కలర్ నేను యాజ్ టీజ్గా కేక్ మీద అయితే ప్లేస్ చేశాను అనమాట. సో ఇలాగా సింపుల్ ప్యాటర్న్ టైప్లో చిన్న డెకరేషన్ ప్యాలెట్ నైఫ్స్ ఉంటాయి కదా, దాంతో ఇలాగా స్ప్రెడ్ చేసుకున్నాను. సో నేను చేస్తుంది వింటర్ సీజనే కాబట్టి బటర్ అయితే అస్సలు మెల్ట్ అయ్యే ఛాన్సెస్ ఉండవు అనమాట. మనం ఇంట్లో ఐసింగ్ షుగర్ వచ్చేసి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే దానికంటే బయట మనం తెచ్చేసుకుంటే మంచి క్వాలిటీది వాడితే మనకి ఈ క్రీమ్ వచ్చేసి మెల్ట్ అనేది అవ్వదనమాట. సో నేను ఐసింగ్ షుగర్ వచ్చేసి బయట తీసుకున్నాను అనమాట, 2 kgs తీసుకున్నాను ఐసింగ్ షుగరు. 1 kg దగ్గర దగ్గర మనకి బటర్ క్రీమ్ అనేది పట్టిందనమాట, కొంచెం మిగిలిందనుకోండి. సో నేను వచ్చేసి ఫస్ట్ ఫినిషింగ్ అంతా కూడా హెరిటేజ్ బటర్తో చేశాను అనమాట. అది వచ్చేసి మనకి వైట్గా ఉంటుంది హెరిటేజ్ బటరు, మీరు ఎప్పుడైనా చూస్తే తెలుస్తుంది. ఈ అమూలు, ప్యారడైజ్ ఇలాంటి బటర్స్ ఏంటంటే కొంచెం ఎల్లో కలర్లో ఉంటాయన్నమాట. సో వైట్ కలర్తో ఫినిషింగ్ బాగుంటుందని చెప్పేసి నా దగ్గర ఆల్రెడీ ఒక హాఫ్ కేజీ బటర్ ఉంటే దాంతో ఫినిషింగ్ చేస్తాను. మళ్ళీ నేను ఈ కేక్ డిజైన్కి అయితే మళ్ళీ నేను ఇంకొక హాఫ్ కేజీని అయితే బ్లెండ్ చేసుకున్నాను అనమాట నా స్టాండ్ మిక్సర్లోని. సో ఇలా సింపుల్గా ప్యాటర్న్ ఇచ్చేసుకున్న తర్వాత 2mm నాజిల్తోని నేను చుట్టూ కూడా 2 షేడ్స్లో అయితే ఫ్లవర్స్ అయితే పెట్టేసుకున్నాను అనమాట.
ఈ కస్టమర్ ఆర్డర్ కన్ఫర్మ్ చేసినప్పుడు అనుకున్నాను అనమాట, బటర్ క్రీమ్ కేక్ కదా చాలా సింపుల్గా అయిపోతుందని చెప్పేసి నేను ఊహించుకున్నాను అనమాట. సో దానిలాగా దీనికి ఫిల్లింగ్ పెట్టాల్సిన అవసరం లేదు, షుగర్ సిరప్తో సోక్ చేయాల్సిన అవసరం లేదు, ఈజీగా అయిపోతుందని నేనైతే అనుకున్నాను. సో ఈ టైం అంతా ఎక్కడ తీసుకుందంటే గిన్నెలు తోమడంలో తీసుకుందండి. మనకైతే కూల్ కేక్స్ అనుకోండి, ఇలా వెంటనే కడిగినా సరే వెంటనే పోతుంది, బౌల్కి అంటుకున్నా స్పాచులకు అంటుకున్నా. ఇది వచ్చేసి జిడ్డు అనమాట, చాలా జిడ్డు. సో నాకు 1.5 అవర్ మీరు చెప్తే నమ్మరు, గిన్నెలు తోముకోవడానికి పట్టింది. అసలు ఎంత తోమినా చేతులు సింకు, ఇంకా నేను ఎక్కడెక్కడైతే కేక్స్ చేశానో అదంతా కూడా జిడ్డు జిడ్డులా తయారైంది. సో దేని కష్టం దానికే ఉంటుంది, ఏది ఈజీగా అయితే రాదని అనిపించింది అనమాట ఈ కేక్ చూసిన తర్వాతే. సో ఏ కేక్ అయినా సరే కష్టంతో కూడుకున్నదే, బటర్ క్రీమ్ అయినా కూల్ కేక్ అయినా సరే. సో ఫైనల్గా ఫ్లవర్స్ అయితే ఇలా వేసాను అనమాట. ఎందుకో సింపుల్గా అనిపించింది. మళ్ళీ మధ్యలో వచ్చేసి మళ్ళీ ఇలా చిన్న చిన్న స్టార్లా పెట్టాను అనమాట. పెట్టేసి చుట్టూ కూడా అదే క్రీమ్లోని కొంచెం గ్రీన్ కలర్ని కలుపుకొని ఇలాగా లీవ్స్లా కూడా డిజైన్ పెట్టుకున్నాను. కానీ 6 kgs cake order అనేసరికి నేనైతే భయపడ్డాను అనమాట, ఎలా చేస్తాను ఏంటని. నాలాగా మీరైతే అస్సలు భయపడకండి, ప్రతిదానికి వెతికితే ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుందండి. కాకపోతే ఒక 2 or 3 days ముందే చెప్పమనాలి ఇలాంటివి ఏవైనా సరే. మనకి టైం పడుతుంది కదా, బేస్లు బాక్సులు ఇలాంటివన్నీ వెంటనే దొరకవు కదా పెద్ద కేక్స్కి. సో టైం తీసుకొని మనం ఆలోచించి మనం చేస్తే ఎంత కేజీ అయినా, అంటే 10 kgs అయినా 15 kgs అయినా మనం కేక్ ఆర్డర్ని అయితే చేయగలం అనమాట. సో ఈ కేక్ చేసిన తర్వాత అర్థమైంది చేయగలను, సరే ఓకే అని చెప్పేసి. మీకు ఫైనల్ అవుట్పుట్ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పేయండి. సో నేమ్ రాసిన తర్వాత కూడా మీకు ఎలా ఉందో మీకు పెడతాను స్క్రీన్ మీద చూడండి. ఇది తిన్న కస్టమర్స్ అందరూ కూడా చాలా బాగుందని చెప్పారంట. చెప్పి కొందరు నెంబర్స్ కూడా తీసుకున్నారు. తర్వాత మనకు ఆర్డర్స్ ఇవ్వడం కూడా జరిగిందనమాట వాళ్ళు. సో ఇలా నేను ప్యాక్ చేసుకొని కస్టమర్కి ఇచ్చే ముందు నేమ్ రాసుకొని ఇచ్చేసానండి. బాయ్ అండి, మరొక వీడియోలో కలుద్దాం.